అసలు వితౌట్ ఇన్కమ్ ప్రూఫ్ ఒక హౌస్ వైఫ్ కావచ్చు, ఎనీబడి అసలు టర్మ్ పాల్ ఇన్సూరెన్స్ని ఎలా అప్లై చేయాలంటారు, ఎలా పొందగలుగుతారంటారు?
ఓకే, అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్ యాక్చువల్లీ. జనరల్గా ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి బేసిక్గా కావాల్సింది ఏంటంటే మంచి హెల్త్తో పాటు ఇన్కమ్ ప్రూఫ్ అనమాట. Income proof could be two ways. జనరల్గా చూడ ఎనీ టర్మ్ ఇన్సూరెన్స్ ఇచ్చేప్పుడు ఐదర్ మన I T returns, last three years I T returns కానీ, ఆర్ మన salary slips, last three months salary slips కానీ, ఆర్ ఫామ్ సిక్స్టీన్ అంటే మనం కంపెనీ మన ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో ఫామ్ సిక్స్టీన్ మన జీతం మనం ఎంత శాలరీ ఉందో దాన్ని మెన్షన్ చేస్తారు IT returns కోసం, అప్పుడు ఇస్తారు, సబ్మిట్ చేస్తారు. ఈ మూడిట్లలో ఏదైనా ఒక ఇన్కమ్ ప్రూఫ్ అవసరం అనమాట. ఇవి లేకుండా జనరల్గా హౌస్ వైఫ్స్కే కానీ ఆర్ అన్ఎంప్లాయ్ అంటే అనార్గనైజ్ సెక్టర్లో ఎవరైతే IT returns file చేయకుండా బిజినెస్ చేసే వాళ్ళకి వన్ క్రోర్ పాలసీ కావాలంటే జనరల్లీ ఇంపాసిబుల్. ఓన్లీ హౌస్ వైఫ్స్కి ఒక మెథడ్ ఏంటంటే యాభై లక్షల వరకు హస్బెండ్ ఇన్కమ్ బట్టి, ఇప్పుడు husband is eligible for one crore అనుకోండి, యాభై లక్షల వరకు వైఫ్కి ఇచ్చే అవకాశం ఇప్పుడు ఉంది, జనరల్గా ఉంది. బట్ ఇప్పుడు ఏంటంటే three few months back multiple insurance companies ఏం మొదలుపెట్టాయంటే, ఇంతకుముందు యూలిప్ అంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పాలసీస్ అంటారు. జనరల్లీ మనం కట్టే ప్రీమియంకి పది నుంచి పన్నెండు రెట్లు వరకే కవరేజ్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో అంతకన్నా ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు. సో అది కూడా లిమిట్ ఉండేది. బట్ ఇప్పుడు ఏమైందంటే యూలిప్ విత్ టర్మ్ ఇన్సూరెన్స్ లాగా హండ్రెడ్ టైమ్స్ అంటే వన్ ల్యాక్ ప్రీమియం కడితే hundred times is one crore. So ఈ వన్ ల్యాక్ ప్రీమియం ఎన్ని సంవత్సరాలు అంటే పన్నెండు సంవత్సరాలు కడితే, టెన్ ఇయర్స్ కూడా కట్టవచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ కూడా కడితే it's a two things. ఒకటి సేవింగ్స్ జరుగుతాయి, సెకండ్ మీకు వన్ క్రోర్ కవరేజ్ ఉంటుంది. మీరు అప్ టు సెవెంటీ ఫైవ్ తీసుకుంటారా premium term policy period, up to me age eighty వరకు తీసుకుంటారా, సెవెంటీ వరకు తీసుకుంటారా, మన ఇష్టం. అందులో ఏంటంటే మనం కట్టే లక్ష రూపాయల్లో ఎక్స్ అమౌంట్ గోస్ టు ఈ లైఫ్ కవర్కి వెళ్తుంది, మిగిలింది is invested in me option బట్టి మీరు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారా, బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారా, it's a ULIP policy otherwise. So దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే మీరు కట్టే ఇప్పుడు లక్ష రూపాయలు అంటే నెలకి ఎనిమిది తొమ్మిది వేలు, తొమ్మిది వేలు సంథింగ్, పన్నెండు తొమ్మిది ఎనిమిది తొమ్మిది వేలు కడుతున్నారు. You are getting one crore cover and బలవంతంగా మీది డబ్బులు కూడా సేవ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ జనరేషన్కి మీరు ఇద్దాం అనుకున్న డబ్బులు ఒక నెలకు ఒక తొమ్మిది పదివేలు పెడితే ఈవెన్ హౌస్ వైఫ్సే కానీ ఆర్ ఎవరికైతే ఇన్కమ్ లేదు, ఆర్ ఇన్కమ్ ఉంది బట్ ప్రూఫ్ చూపించలేరు, కిరాణా షాప్స్ కానీ ఏదైనా డిస్ట్రిబ్యూషన్లో ఉన్నారు, ఏదైనా వేరే బిజినెస్ చేస్తూ ఉన్నారు, you have income but you cannot show it, you have this option, multiple companies ఇస్తున్నాయి ఇప్పుడు. సో ఈ పాలసీ తీసుకోండి. తీసుకుంటే ఏంటంటే మీకు వన్ క్రోర్ కవరేజ్ వస్తుంది, మన అయితే మన ఫ్యామిలీకి ఒక వన్ క్రోర్ ఉంటుంది, ప్లస్ మనం కట్టిన డబ్బులు కూడా బేస్డ్ ఆన్ మనం అది ఈక్విటీలో పెట్టామనుకోండి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా యూలిప్స్ ఆ మిగిలిన అమౌంట్ మీద వస్తుంది. So it's a double method అనమాట. రిటర్న్ క్యాపిటల్ పెరుగుతుంది and at same time term cover కూడా ఉంటుంది. దాంతోపాటు సేమ్ అందులో కూడా రైడర్స్ పెట్టుకోవచ్చు, క్రిటికల్ ఇల్నెస్ కానీ యాక్సిడెంటల్ డెత్ అని. So you can increase the cover by doing that అనమాట.
హ్మ్.
So it's a good option. చాలామందికి తెలీదు, మల్టిపుల్ కంపెనీస్ ఇస్తున్నాయి. You can find it out, you can take it.
హ్మ్. Anil గారు, అసలు ఇవాళ మల్టిపుల్ టాపిక్స్ మాట్లాడారు, చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు.
Yeah,
లైక్ సెన్సెక్స్ నుండి కావచ్చు, ఇన్సూరెన్స్ పాలసీ వరకు అండ్ గోల్డ్ లోన్ వరకు కూడా ఎవ్రీథింగ్ మిక్స్డ్ అనమాట. But anyways, it was too informative today. Thank you so much for your time.
thank you, thank you అండి. It's always pleasure. అంటే జరుగుతున్న విషయాలపైన ప్రాబ్లం ఏంటంటే చాలా మిస్ఇన్ఫర్మేషన్ అవుతుంది. సో ఇన్వెస్టర్స్ కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియాలి. అండ్ చాలా పిట్ ఫాల్స్ అంటే స్కామ్స్, తెలియని మిస్టేక్స్ జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి అవి తెలుసుకునే అవకాశం తప్పకుండా ఉంది అందరికీ. Thank you for the opportunity to educate.
Thank you అండి, thanks a lot. So చూసారు కదండి, ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో వచ్చేస్తాను మీ ముందుకి. Until then, keep watching R T V Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.